అవుతుంది. ఎందుకు దేవుడు యోహానికి అవకాశం ఇచ్చాడు, నువ్వు మళ్ళా ప్రవచిస్తావని? ఏడవ దూత ప్రవచించినాక మళ్ళీ ఈయనకెందుకు ఇక? అర్థమైందా ప్రణాళిక? అందుకే ఈ రోజున మనం సేవకుని వర్తమానం వింటాం, పాస్టర్ వర్తమానం వింటాం. ఎందుకు? ఏడవ దూత వర్తమానాన్ని అర్థం చేసుకోవడానికి, దేవుని నోరులో నుండి వచ్చిన ఏడవ దూత వర్తమానాన్ని అర్థం చేసుకోవడానికి మళ్ళీ ఇప్పుడు దేవుని నోరుగా ఉన్న పాస్టర్ యొక్క వర్తమానం వింటాం. అది మనం పెట్టుకున్నది కాదు, ప్రకటన 10లో దేవుడే పెట్టాడు అది. If you understand Revelation 10, ప్రకటన 10 నీకు అర్థమైతే ఇది నీకు అర్థమవుతుంది. సో దేవుని మర్మమును ఏడు ముద్రల గ్రంథము, దానిని బయలుపరచడానికే ఏడవ దూత వచ్చాడు. అందుకే 7 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడే ఆ బూర్గ చెట్టు దగ్గర ఆయన నీళ్లు మోసుకొని వెళ్తూ ఉన్నప్పుడు ఆ దూత ఏమన్నాడో తెలుసా? నీవు నీ శరీరాన్ని ఎలాగైనాను అపవిత్రపరచుకోవద్దు. సిగరెట్లు తాగుట ద్వారానో, మత్తుపారులు త్రాగుట ద్వారానో, అమ్మాయిలతో తిరుగుట ద్వారానో నువ్వు అపవిత్రపరచుకోవద్దు. ఎందుకంటే నువ్వు పెద్దవాడైన తర్వాత నీతో నాకు ఒక పని ఉన్నది. అదేం పనో తెలుసా? 7 ముద్రలు. Brother Branham ministry was based on the 7 seals. సోదరుడు బ్రెన్హామ్ గారి యొక్క సేవ అంతా దేనిపైన ఆధారపడ్డదంటే 7 ముద్రల పైన ఆధారపడింది. 7 ముద్రల గ్రంథమును తెరవడానికే దేవుడు ఆయనను పంపించాడు. ఆ గొర్రెపిల్ల తెరిచి ఆయనకి ఇస్తాడు, ఆయన దాన్ని వివరిస్తాడు వధువుకి. ఒక్కొక్క రోజున ఒక్కొక్క సీల్ విప్పబడుతున్నప్పుడు, ఒక్కొక్క ముద్ర విప్పబడుతున్నప్పుడు అక్కడికి ఒక్కొక్క దూత వచ్చాడు. ఎందుకంటే ఆ 7 దూతలు బ్రదర్ బ్రాన్హామ్తో ఏమన్నారంటే, నువ్వు వెళ్ళు జెఫర్సన్ విల్కి, అక్కడ నేను మిమ్మల్ని నిన్ను మేము కలుసుకుంటాం అక్కడ. ఒక్కొక్క దూత వచ్చి ఒక్కొక్క ముద్రను తెరిచాడు ప్రతిరోజు. ఖాళీలో నిలిచుడని వర్తమానంలో చెప్తున్నాడు ప్రాఫెట్. My friends, నా స్నేహితులారా, జాగ్రత్తగా వినండి. ఈ రోజున నీకు ప్రకటన గ్రంథం అర్థం కాకుండా, ప్రకటన గ్రంథం అంతా మళ్ళీ 7 ముద్రలో ఉంది. 7 ముద్రలు అర్థం కాకుండా ప్రకటన గ్రంథం అర్థం కాదు. ప్రకటన గ్రంథం అర్థం కాకుండా, ప్రకటన గ్రంథం అర్థం కాకుండా మిగతా పుస్తకాలు ఏవి కూడా అర్థమవుతాయి మన సొంత విధానంలో, మన సొంత ఆలోచనల, మన సొంత కార్యాల్లో. దాని వలన కొత్త జన్మ జరగదు. దాని వలన దేవుని యొక్క నిజ స్థానాన్ని మనం కనుగొనలేం. ఆయన మనసులో ఉన్న నిజమైన స్థానాన్ని, మన స్థానం ఏంటో కనుగొనలేం మనం.
అంతేకాదు, లాస్ట్ అండ్ ఫైనల్ పాయింట్, ఇప్పటి వరకు దేవుడు ఈ పరిశుద్ధ గ్రంథానికి ఎవరు ఎన్ని వ్యాఖ్యానాలు చేసినా, ఎవరు ఎన్ని రకాలుగా బోధలు చేసినా, ఈ పరిశుద్ధ గ్రంథం గురించి ఎవరు ఎన్ని రకాలుగా ప్రసంగాలు చేసినా దేవుడు ఊరుకున్నాడు. దానికి కారణం 7 ముద్రలు తెరవబడలేదు. But now 7 seals has been opened. దేవుడు ఇప్పుడు 7 ముద్రలను తెరిచాడు, తన మర్మమును తెరిచాడు. భూమికి పునాదులు వేయబడక మునుపు తాను దాచుకున్న మర్మాన్ని తెరిచాడు ఆయన. ఇప్పుడు ఆ మర్మము తెరవబడిన తర్వాత దీనికి సొంత అర్థాలు ఎవడైనా ఇస్తే, ఈ పరిశుద్ధ గ్రంథానికి సొంత అర్థాలు ఎవడైనా ఇస్తే, అదే అబ్రహాం జీవితం గురించి అట్లనే చెప్పుకుంటూ పోతే, ఇలాంటి పశ్చాత్తాపం గురించి ఇలాంటి ప్రసంగాలు చేస్తూ ఉంటే, ఇంకా ఇలాంటివన్నీ చేస్తూ ఉంటే, దేవుడు క్షమించరాని పాపముతో వాళ్లకు చేయబోతున్నాడు ఆ శిక్ష. క్షమించబడని పాపం అదిగా క్షమించబడది కాదు. ఈరోజు నాకు అందుకే భయమవుతాను, చాలామంది ఎండ్ టైమ్ మెసేజ్ పాస్టర్ల పరిస్థితి ఏమవుతుందా అని, చాలామంది ఎండ్ టైమ్ మెసేజ్ ఇవాంజలిస్టర్స్ పనులు ఏమవుతాయా అని. How they are going to punish by God. దేవునితో వాళ్ళు ఎలా శిక్షించబడబోతున్నారు, అందులో వింటున్న వాళ్ళు వాళ్ళకి ఎలాంటి శిక్ష రాబోతున్నదో అని భయమవుతుంది నాకు. I feel fear. నిజం చెప్తున్నా, యథార్థంగా చెప్తున్నా. కొన్నిసార్లు నేను మెసేజ్ అవుతుంటే భయమవుతాను. భయం ఎందుకంటే నేను పరలోకం పోననో, నాకు బయలుపడాలను కాదు, వీళ్ళ పరిస్థితి ఏంది అసలు. ఓ ప్రభువా, వీళ్ళకి తెరవవాను ఈ విషయాలు. ఒకడు మర్మాలు మర్మరాలు అక్కర్లేదంటాడు, ఓడో అరగంట ప్రసంగం చేస్తాడు, ఒక్కరోజే 3, 4, 10 సంఘాలు పెట్టుకుంటాడు. ఇక్కడో సంఘం, అక్కడో సంఘం, అక్కడో సంఘం, అక్కడో సంఘం, అక్కడో సంఘం, ఎప్పుడు చూసినా బిజీ, ఎప్పుడు చూసినా మీటింగ్లు, ఎప్పుడు చూసినా ఇది అది. ఇంకోడో ఎవరినో ఫారెన్ తీసుకురావడం, ఇంకోని తీసుకురావడం, ఇంకోని తీసుకురావడం. అసలు ఎప్పుడు ప్రభువా వీళ్ళకు వాక్యం తెరవబడ్డది? ఎప్పుడు వీళ్ళు పర్సనల్గా మోకరించి ప్రభువా నాకు తెరువుము అని అడుగుతారు? సంఘానికి బోధించే ముందు నాకు తెరువు ప్రభువా అని ఎప్పుడు అడుగుతారు? When they will ask God. ఆదివారం ఈ ఆదివారం గడిపితే చాలు, ఓ అరగంట 45 నిమిషాలు లేదా గంట సేపు ప్రసంగం కోసం ఒక 4-5 కోట్లు ప్రవక్త చెప్పినాయి, ఒక 4-5 పాయింట్లు బైబిల్లో ఫినిష్, మెసేజ్ తయారు చేసుకోవడం చెప్పడం అయిపోయింది. ఇక అమ్మయ్య బాధ్యత తీరింది. విశ్వాసాలు కూడా అరే బ్రదమైన మెసేజ్ లేకేదగా మా పాస్టర్ చెప్పింది, ఏంది వీళ్ళ పరిస్థితి అసలు, ఏంది వీళ్ళ గతి వీళ్ళది, చివరికి వీళ్ళు ఏమైపోతారు పాపం. I feel, నేను భయపడుతున్నా వీళ్ళని చూస్తుంటే. ఎవరో ఫారెన్ తీసుకురావడం, ఎవరో అమెరికాను తీసుకురావడం, ఎవరో ఆఫ్రికాను తీసుకురావడం, వాడు వచ్చి ఏదో చెప్పడం, దాని తేడా కూడా తెలుస్తలేదు వాడు చెప్పింది తప్పని. భేదమైన విత్తనం వాడు విత్తుతుంటే కూడా తెలుస్తలేదు వీళ్ళకు. ఎందుకంటే వీళ్ళు అసలు ఒరిజినల్ వాయిస్ వింటేగా.
అసలైన వాయిస్ వింటే వీళ్ళకు తేడా వాయిస్ అర్థమయ్యేది. ప్రతిధ్వని వేరు, తేడా వాయిస్, తేడా ధ్వని వేరు. తేడా ధ్వని తెలవాలంటే, సీడ్ ఆఫ్ డిస్క్రిపెన్సీ, భేదమైన విత్తనం తెలవాలంటే అసలు విత్తనం తెలవాలి కదా. వాడొస్తాడు, ఏదో బోధిస్తాడు, పోతాడు. వీళ్ళు ఆమేన్, ఎవరు చెప్పినా ఆమేన్ హల్లెలూయానే, ఎవరు చెప్పినా లేదు హల్లెలూయానే. స్కానింగ్ లేదు ఇక్కడ, పోవడమే, అంత ఓపెన్ ల్యాండ్. రాని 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 స్కానింగ్ పెట్టు పెట్టు, స్కానింగ్ పెట్టి ఇక్కడ వస్తున్నది కరెక్టా కాదా పట్టుకో. ఇంకా పాస్టర్స్ ఇప్పుడు ఎట్లా తయారు, ఆమె చెప్పండి, ఏంది ఇట్లా తయారవుతున్నారు, ఏది ఆమె చెప్పరా? నేను ఆ మధ్యలో ఒకటి విన్నాను, ఒకడు వచ్చాడు నైజీరియా నుండి, ఓ బ్రదర్ తీసుకొచ్చాడు. ఆ బ్రదర్ ఫస్ట్ తీసుకొచ్చినప్పుడు అతను మొదటి 2-3 వర్తమానాలు బాగా చెప్పాడు. 4వ వర్తమానం 5వ వర్తమానంలో నుండి తేడా మొదలుపెట్టాడు. 8వ దూత వస్తాడని చెప్పడం మొదలుపెట్టాడు. విశ్వాసులందరూ ఆమెను అంటారు, పాస్టర్ చూస్తున్నాడు. అంటే విశ్వాసుల పరిస్థితి ఏందో నాకు అక్కడ అర్థమవుతుంది. వాళ్ళు అలవాటు చేసి పెట్టారు ఆమెన్లో హల్లెలూయాలు. దేనికి ఆమెను చెప్పాలో దేనికి హల్లెలూయా చెప్పాలో కూడా తెలవలేని పరిస్థితి అయిపోయింది. అక్కడ వాడు 8వ దూత గురించి మాట్లాడుతుంటే పాస్టర్కి అర్థమవుతుంది, కానీ విశ్వాసులకు అర్థం కావట్లేదు. దానివలన కొన్ని కుటుంబాలు ఎగిరిపోయినాయి ఆ చర్చి నుండి. ఏంటిది, వాట్స్ హ్యాపెనింగ్, ఏం జరుగుతుంది? No revelation of 7 seals. 7 ముద్రలకు ప్రత్యక్షత లేదు సంఘానికి, వధువుకి. వధువుకున్నది సంఘానికి. వధువు వేరు, సంఘం వేరు, తెలుసుగా మీకు. వధువు అంటే ఇండివిజువల్, వ్యక్తిగతం. సంఘం అంటే గుంపు. దేవుడు ఎప్పుడు గుంపు కాదు, సంఘానికి లేదు. అందుకే వాళ్ళు ప్రతిదానికి ఆమెను అంటాను, అలలి అంటాను. అక్కడ పాస్టర్ కూర్చొని వీడు ఏంది కొంచెం తేడాగా చెప్తానని వీడు అనుకుంటాడు. చూసినావా? అది ఈస్ట్ గోదావరిలోనే జరుగుతున్నాయి అవన్నీ. ఈస్ట్ వెస్ట్ వేస్ట్ అయిపోయినాయి. సారీ, క్షమించండి, ఆ మాట అనొద్దు నేను. అక్కడ కూడా వధువు ఉంది. I believe there is a bride there. కానీ చెప్తున్నాను ప్రేమైన దేవుని పిల్ల, పరిస్థితి ఏంటంటే అసలు ముద్రలు తెలియదు, వర్తమానం తెలియదు, మర్మములు తెలియదు. They don't know anything. యేసుక్రీస్తు బాప్సం, దేవుడు ఒక్కడే, విలియం బ్రెన్హామ్ ప్రవక్త, ఏలియా, మనం పక్షిరాజు పిల్లలం, ప్రభురాత్రి భోజనం, జడలేసుకోవద్దు, ఆభరణాలు పెట్టుకోవద్దు, ఇంతే ప్రసంగాలన్నీ.
అపోస్తుల బోధ, ఇది అపోస్తుల సహవాసం. డినామినేషన్స్ తప్పు, మనమే కరెక్ట్, అంతేగా. ఇవి చెప్పుకొని సంతోషపడమే, ఇవి చెప్పుకొని ఉప్పొంగడమే. కానీ అసలు విషయాలు అవి చెప్తే నీకు ఉప్పొంగం రాదు, తగ్గింపు వస్తుంది. ముద్రలు విన్నప్పుడు నీకేమొస్తుందో తెలుసా? గర్వం రాదు, తగ్గింపు వస్తుంది. ఎందుకంటే ప్రవక్త చెప్పింది అది, సామాన్యతలో దాగున్నాడు ఆయన. ముద్రలు వినడం వలన నీకు సామాన్యత వస్తుంది. నీకు ఇంకా ముద్రలు నీకు బయలుపరచబడితే సామాన్యత వస్తుంది. ఇంకా ఇంకా తగ్గించుకుంటావు నువ్వు, ఇంకా దీనుడవైతావు. ప్రభువా నేను అసలు ఏ పాటి వాడను ప్రభువా, నేను, నువ్వు నన్ను నీ వధువుగా ఎంచుకోవడం ఏంటి? తగ్గింపు వస్తుంది. ఆమేన్. ప్రేమైన దేవుని పిల్లలారా, అందుకే ప్రకటన గ్రంథమే మొదటి గ్రంథం, ఫస్ట్ బుక్. అది బైబిల్లో లాస్ట్ బుక్లో ఉన్న, పరిశుద్ధ గ్రంథం అన్నింటిలో అది చివరి పుస్తకంగా ఉన్నా, కానీ ఇదే మొదటి పుస్తకం. ఎందుకంటే ఇది వధువు పుస్తకం. ఇది ఇక్కడ వధువును బయలుపరచడానికి దేవుడు పెట్టాడు. ఇక్కడ మీరు గమనించాలో లేదో, మొదటి 3 అధ్యాయాలు సంఘకాలాలు, అది వధువు. 4వ అధ్యాయం వధువు పైకి వెళ్ళిపోవటం, అవునా? 5వ అధ్యాయం ముద్రలు తెరబడుట వధువు కోసం. ఎవరి కోసం అది? అది వధువు కోసమే. 5వ అధ్యాయంలో తీసుకొని 6, 7, 8 వధువు కోసం తెరబడు. 10వ అధ్యాయంలో వధువు కోసం ఇవ్వడానికి రావడం, అది కూడా మళ్ళీ వధువు రూపంలో. ఆయన వచ్చింది కూడా ఇలా వచ్చాడు ఆయన, వధువు రూపంలో వధువుకి ఇవ్వడానికి వచ్చాడు ఆయన. క్రీస్తు యొక్క వధువు రాకడ అన్నాడు ఆయన. అవునంటారా? అర్థమవుతుందా? ఇవన్నీ వధువే, అన్నిటికీ వధువు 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 గురించే ఉంటుంది. ఇలా చెప్పుకుంటా పోతే నేను everything bride, bride, bride. This is the book of bride. ఇది వధువు పుస్తకం. ఇది 7 ముద్రల గ్రంథం, వరుడు వధువు పుస్తకం. అది పైన వరుడు, లోపట్న వధువు. పైన గొర్రెపిల్ల జీవగ్రంథం ఆయన, లోపట ఉన్నదో వధువు ఉన్నది, ముద్రించబడి ఉన్నది లోపట. తెరవబడినప్పుడు ఆమె బయటికి వెళ్తా ఉన్నది. ఆమేన్, హల్లెలూయా. సీ బ్రైడ్ అంత బ్రైడ్ గురించే, వధువు గురించే. క్రూరముఖంతో యుద్ధం చేసేది వధువే, అవునా? క్రూరముఖంతో యుద్ధం చేసేది వధువే.
666 ముద్రను వేసుకోకుండా ఉండేది వధువే. ఆమెకు బయలుపరచబడుతుంది. ఆమెకు ఆ 666 ముద్ర ఏంటిదో, అది ఎవరి ద్వారా వస్తుందో, క్రీస్తు విరోధం ఏంటిదో. ఆ మహావేశ్య వధువు కోసమే. ఆ మహావేశ్య ఎవరో అక్కడ పెట్టింది దేవుడు ఎందుకు పెట్టాడు దానిలో? వధువుకి బయలుపరచడానికే. దాని కుమార్తెల గురించి, ఆ మహాబబులోను గురించి, మర్మమైన బబులోను గురించి, ఇదంతా ఎవరికి బయలుపరుస్తున్నాడు ఆయన? వధువుకి, వధువుకి, వధువుకి. అందుకే ప్రకటన గ్రంథం అంతా ఎవరిదంటే వధువుది. క్రీస్తు తన వధువులో ఉండి చేసే కార్యాలు ఇవన్నీ. మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్తలు క్రీస్తు సొంత శరీరంలో ప్రత్యక్షమే చేసిన కార్యాలు. ప్రకటన గ్రంథము క్రీస్తు తన వధువు శరీరంలో ఉండి చేస్తున్న కార్యాలు. ఆయన వచ్చిందే దీంట్లో ప్రకటనలో వధువును బయలుపరచడానికి, వధువుకి బయలుపరచడానికి, వధువుని బయలుపరచడానికి, తనను తాను వధువుకి బయలుపరచుకోవడానికి, వధువుని బయలుపరచడానికి, తనలో వధువుని బయలుపరచడానికి, మరి ఆమెలో వధువును బయలుపరచడానికి, జాగ్రత్త వినండి. తనలో ఉన్న వధువును బయలుపరచడానికి, వధువులో ఉన్న తనను బయలుపరచుకోవడానికి. అందుకే యేసు మీరు నా యందును నేను మీ యందును ఉన్నామని ఆ దినమున మీరు ఎరుగుదురు. That day is the this day. ఆ దినమే ఈ దినం. యోహాను ప్రభు దినమందు ఆత్మవశుడయ్యాడు. ఏంటి ప్రభు దినము? ఏడవ దినం. ఏడవ దినం ఏంటిది? ఏడవ సంఘకాలం. ఇప్పుడు ఎక్కడికి వచ్చాడు ఆయన? ఇప్పుడు ప్రభు దినంలోకి వచ్చాడంటే ఏడవ సంఘకాలానికి వచ్చాడు. ఏడవ సంఘకాలానికి వచ్చాడు కనుకనే ఏడవ దూత ఆయనకు ప్రకటన గ్రంథం అంతా చూపించాడు. హల్లెలూయా. వింటున్నారని చెప్పింది. ఏడవ సంఘకాలానికి వచ్చాడు కనుకనే ఏడవ సంఘకాలపు దూత యోహానికి ఇక్కడ చూపిస్తాడా అన్నాడు. ఇక్కడ ఈ సంగతులు త్వరలో సంభవింపినవని ఆయన తన దూత ద్వారా వర్తమానం పంపి తన దాసుడైన యోహానుకు వాటిని సూచించెను. ఎవరి ద్వారా పంపాడు? ఆ దూతనే. ప్రకటనలో యోహాను ఆ దూత పాదముల పైననే పడబోయాడు. అవునా? ప్రకటన 13, సారీ ప్రకటన 19, ఆగండి ఆగండి, ప్రకటన 19వ అధ్యాయము 10వ వచనం. ప్రకటన 19:10. అందుకు నేను అతనికి నమస్కారము చేయుటకై అతని పాదములుట సాగిలపడగా అతడు, వద్దు సుమి, నేను నీతోనూ యేసును గుర్చిన సాక్ష్యం చెప్పు నీ సహోదరులతోనూ సహదాసుడను దేవునికే నమస్కారము చేయము, యేసును గుర్చిన సాక్ష్యము ప్రవచనానుసారమని నాతో చెప్పాను. ఆమేన్. తర్వాత ఇప్పుడు 22వ అధ్యాయం, ఇప్పుడు 22వ అధ్యాయానికి 8వ వచనం.
యోహానను నేను ఈ సంగతులను వినినవాడను, చూచిన వాడను. ఆమేన్. నేను విని చూచినప్పుడు వాటి నాకు చూపుచున్న దూత పాదములు. గమనించారా? ఇక్కడ 1వ అధ్యాయము 1వ వచనంలోనూ ఆయన తన దూత ద్వారా వర్తమానం పంపి తన దాసుడని యోహానుకు వాటిని సూచించనన్నాడు. ఆ దూతనే ఈ దూత, యోహానికి ఇవన్నీ చూపించిన దూత. అందుకే అంటున్నాడు, నేను విని చూచినప్పుడు వాటి నాకు చూపుచున్న దూత పాదముల ఎదుట నమస్కారము చేయుటకు సాగిలపడగా. ఇది రెండవసారి యోహాను మళ్ళీ నమస్కారం చేయాలనుకున్నాడు. మళ్ళీ అతను అంటున్నాడు, వద్దు సుమి, నేను నీతోనూ ప్రవక్తలైన నీ సహోదరులతోనూ ఈ గ్రంథమందున్న వాక్యములను గైకొని వారితోనూ సహదాసుడను, దేవునికే నమస్కారము చేయమని చెప్పాను. Who is this person? ఎవరు ఈ వ్యక్తి? ఎందుకంటే ఈయన దూత అని ఉన్నది, కానీ ఈ దూత ఎవరట అంటే నీలాగా నేను ఒక సహదాసుడు అని అంటున్నాడు. దేవదూతలు ఎప్పుడూ భక్తులతో సహదాసులు కాదు వాళ్ళు, మనుషులతో వాళ్ళు సహదాసులు కాదు వాళ్ళు. వాళ్ళ నిర్మాణం వేరు, మనిషి నిర్మాణం వేరు, వాళ్ళది వేరు, వాళ్ళ పరిచర్య వేరు, మన పరిచర్య వేరు. అవునా? కానీ ఈ దూత ఏమంటున్నాడంటే, నేను నీతోనూ సహోదరులైన నీ ప్రవక్తలైన నీ సహోదరులతోనూ సహదాసుడు అని అంటున్నాడు ఆయన. అంటే ప్రవక్త అయి ఉన్నాడు అనమాట. ప్రవక్తలైన నీ సహోదరులతో అన్నాడంటే హీజ్ ఎ ప్రాఫెట్. ఆమేనంటారా? అతను ఒక ప్రవక్త అయి ఉన్నాడు. ఆ ప్రవక్తనే విలియం మ్యారియన్ బ్రెన్హామ్ అయి ఉన్నాడు. గమనించండి, ఆ రోజు యోహానికి 7వ దూత ప్రకటన గ్రంథ మర్మములన్నీ చూపించాడు. ఈరోజు 7వ దూత ఈ యోహానికి ప్రకటన గ్రంథ మర్మములని చూపిస్తున్నాడు. పాయింట్ అర్థమైందా? అక్కడ దేవుని డైమెన్షన్లో, అక్కడ దేవుని పరిమాణంలో, సండే గుర్తుంచుకోండి నిన్నటిది, దేవుని పరిమాణములో 7వ పరిమాణములో అక్కడ యోహానికి అన్నీ చూపించాడు 7వ దూత యోహానికి. ఇప్పుడు కాలం అనే పరిమాణంలో, మానవుడున్న పరిమాణంలో, కాలము, పదార్థము మరియు వెలుగు, వెలుగు పదార్థము కాలమనే ఈ పరిమాణంలో దేవుడు ఏం చేస్తున్నాడు? ఈ యోహానికి అన్నిటిని 7వ దూత చూపిస్తున్నాడు. Wow, what a plan of God. దేవుని ప్రణాళిక ఎలా ఉందో చూడండి. హల్లెలూయా. అర్థమైంది అందరికీ? సో అందుకే ఈ రోజున, ఈ రాత్రి మనం చాలా ధన్యులం. Are we blessed? మనం దీవించబడ్డామా? ఎందుకంటే మనం యోహానని, అందుకే 7వ దూత మర్మము మనకు విప్పాడని. 7వ దూత మర్మం మనకు విప్పాడా? మనకు చూపించాడా అదంతా?
ఆ మర్మంలో ఉన్నదంతా చూపించాడా? ఎస్. అందుకే యోహానైన మనకు ఇప్పుడు అవి కనబడుతున్నాయి. అందుకే ఇప్పుడు మనం పరిశుద్ధ గ్రంథాన్ని ఎట్లా చూస్తున్నామంటే ముద్రలో నుండి చూస్తున్నాం. You are seeing through seals. ముద్రలో నుండి చూస్తున్నాం మనం. ఎందుకంటే దేవుడు కూడా ముద్రలో నుండి చూశాడు. ఆది కాండానైనా ముద్రలో నుండే పెట్టాడు, నిర్గమకాండానైనా ముద్రలో నుండే పెట్టాడు. ఎందుకంటే అక్కడ మొదటి నిర్గమంలో మోషే ఉన్నాడు, మూడవ నిర్గమంలో, తృతీయ నిర్గమంలో ఇక్కడ ఒక మోషే ఉన్నాడు. అక్కడ ఇజ్రాయేలులు ఉన్నారు, ఇక్కడ ఒక ఇజ్రాయేలులు ఉన్నారు. మీకు అర్థమైందా? కానీ వాళ్ళు సాదృశ్యంలో ఉన్నారు, ఇక్కడ నిజ రూపంలో ఉంది. అంటే దీన్ని దృష్టిలో పెట్టుకునే మొదటి నిర్గమం, దీన్ని దృష్టిలో పెట్టుకునే మొదటి నిర్గమం జరిగింది. అర్థమైన వాళ్ళందరూ ఆమేన్ చెప్పండి. ప్రేమైన దేవుని పిల్లలారా, ఆ రోజు మోషే బండను కొట్టడం రెండవసారి. ఈ కాలంలో కూడా దృష్టిలో పెట్టుకొని దేవుడు దాన్ని పెట్టాడు. అర్థమైంది అందరికీ? సో బ్రదర్ బ్రాన్హామ్ చెప్పినట్లుగా, ప్రాఫెట్ గారు మనకు చెప్పినట్లుగా దేవుని వాక్యం ఈ రోజున వధువుకి తెరవబడింది. ఈ పరిశుద్ధ గ్రంథం మనకు ఒక క్రొత్త గ్రంథముగా మారిపోయింది. It has become a new book. Old book కాదు, ఇప్పుడు ఇది మనకు న్యూ బుక్. ఇది తెరవబడిన తర్వాత దీని మీద ఎవరి వ్యూస్, ఎవరి చూపులు, ఎవరి దృష్టి, ఎవరి ఉద్దేశాలు ఎలా ఉండి బోధించినా దేవుడు క్షమించాడు. God will not forgive. దేవుడు క్షమించాడు. అందుకే దేవుడు తన నిజమైన వధువుని సిద్ధపరుస్తున్నాడు, తన పెళ్లి కుమార్తెను సిద్ధపరుస్తున్నాడు. ఆమె ఖచ్చితంగా ఈ దృష్టిని కలిగి ఉంటుంది ఆమె. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. Let's pray. ప్రార్థించుకుందాం. మనం మన రెండు చేతులు పైకెత్తి, ఓ ప్రభువా, ఈ రాత్రి నిజంగా నిన్ను నేను ప్రేమిస్తున్నాను. I love you Lord. మాకు ఉద్యోగాలు ఇచ్చినందుకో, స్థలాలు ఇచ్చినందుకో, ఇల్లులు ఇచ్చినందుకో, బండ్లు ఇచ్చినందుకో, కార్లు ఇచ్చినందుకో కాదు.
అసలు మేము ఎవరమో, నీలో మేము ఎలా ఏర్పరచబడ్డామో, నీలో మేము ఎలా ఎన్నుకోబడ్డామో, నువ్వు మా కొరకు ఏం చేశావో, నీ ప్రణాళిక ఏమిటో, నీ మనసులో ఉన్న ఆలోచన ఏమిటో, ఈ మర్మములన్నీ కూడా ప్రభు ఆ ముద్రల్లో తెరవడం వలన, నీ మర్మమును నువ్వు తెరవడం వలన నిజంగా ప్రభువా మేము చాలా చాలా దీవించబడ్డామని, మా స్థానం ఏమిటో మేము గుర్తిస్తున్నాం ప్రభువా. నువ్వు మమ్మల్ని ఎంత ప్రేమిస్తున్నావో అర్థమవుతున్నది. మా ఆత్మీయ మతిమరుపు తొలగిపోతున్నది. కొత్త జన్మలో మా ఆత్మీయ మతిమరుపు తొలగిపోతున్నది. మేము ఎవరమో గుర్తిస్తున్నాం. నీ అంతరంగమే మేమని అర్థమైంది. నీ కోరికలే మేమని అర్థమైంది. నీ ఆశలే, నీ గుణలక్షణాలే మేమని అర్థమైంది. మమ్మల్ని ఎన్నుకునేటప్పుడే, మమ్మల్ని ఎంచుకునేటప్పుడు నీ అంతరంగాన్ని నువ్వు పెట్టావు, బయట పెట్టావు. అది ఇప్పుడు బయటకు వస్తున్నది. ఓ ప్రభువానికి స్తోత్రాలు. ఈ రాత్రి నీ పిల్లలకు నీ వాక్యం అర్థమవునట్లు చేయి దేవా. ఎంతమంది అయితే ప్రభువా ఈ వర్తమానము వినబోతున్నారో రాబోయే దినములలో వాళ్ళు వింటున్నప్పుడు వాళ్ళ కనులు తెరువుదేవా, వీటిని గ్రహించే మనస్సును దయచేదేవా. నేను ఇక్కడ గర్వముతో బోధిస్తలేను, నేను ఇక్కడ అహంకారముతో బోధిస్తలేను ప్రభువా. నేను ఇక్కడ నిజంగా సంతోషముతో ఆనందముతో బోధిస్తున్నాను. ఎందుకంటే నువ్వు నన్ను ఏర్పరచుకున్నావని, నువ్వు నన్ను ఎన్నుకున్నావని, నా పేరు ఆ గొర్రెపిల్ల జీవగ్రంథంలో రాసున్నావని, అది రాసుండట నాకు చూపించావని, అందును బట్టే ప్రభువా నేను నిజంగా నిన్ను స్తుతిస్తున్నాను దేవా. అందుకే నేను బోధిస్తున్నాను ప్రభువా. గర్వముతో కాదు నేను చెప్తున్నవి ఇవి, బాధతో చెప్తున్నాను చాలామంది విషయాలలో. ఇంకనూ వారికి ముద్రలు అర్థం కాకపోవడం, ఇంకనూ వారికి ప్రణాళిక అర్థం కాకపోవడం, ఏదైతే ముఖ్యమైన దాని కొరకు నువ్వు ప్రవక్తను పంపావో, ఏడవ దూతను పంపావో, ఏ ప్రకటన గ్రంథాన్ని యోహానికి చూపించాడో అదే ప్రకటన గ్రంథాన్ని ఇప్పుడు యోహానికి చూపించడానికి నువ్వు పంపావు. అదే చాలామందికి అర్థం కావట్లేదు ప్రభువా. ప్రభువా వాళ్ళపైన కనికరం చూపించమని, వాళ్ళపైన జాలి చూపించమని ప్రార్థిస్తున్నా. వాళ్ళకు మీటింగ్లు జరుగుతున్నాయి, ఏదో ఏదో నామకార్థముగా ఎవరినో పిలిచి పెట్టించుకోవడము, మీటింగ్లు అయినాయి అని చెప్పుకోవడము, ఆ స్థితిలో వెళ్ళిపోయారు వాళ్ళు. సంఘ శాఖలాగా మారిపోతున్నారు. దేవా వాళ్ళపైన కనికరం చూపించు ప్రభువా. వారికి నీ వాక్యం తెరువు దేవా, వారికి నీ ప్రత్యక్షత తెరువు దేవా, ఈ కార్యములు చూసే భాగ్యము దయచేదేవా. ప్రవక్త ఏ దృష్టితో వర్తమానాన్ని బోధించాడో ఆ దృష్టి వాళ్ళకు కూడా కలుగునుగాక. ఆయన ఏ ప్రత్యక్షతతో, ఏ బయలుపాటుతో వర్తమానాలను తీసుకొచ్చాడో అదే పక్షిరాజు చూపు ప్రతి వారికి వచ్చునుగాక.
ఆ ప్రవక్త పక్షిరాజు, మా కాలపు ప్రవక్త పక్షిరాజు చూపు ఇప్పుడున్న ప్రతి పక్షిరాజుకు వస్తుందని నమ్ముతున్నా నేను. మాకిచ్చినందుకు స్తోత్రం, ఆ పక్షిరాజు చూపించినందుకు వందనాలు. ఇక వేరే చూపు లేదిగా, ఆ పక్షిరాజు చూపే ఉన్నది. తల్లి పక్షిరాజు, తండ్రి పక్షిరాజు అని నీ చూపే ప్రవక్తకు ఇవ్వబడిన పక్షిరాజు చూపై ఉన్నది. ఇప్పుడు అదే చూపు ఇప్పుడు వధువుకై ఉన్నది. ఎందుకంటే యోహానికి చూపిస్తున్నదే అక్కడ దూతై ఉన్నాడు. నాకు చూపుచున్న దూత అన్నాడు అక్కడ. ఆ దూత చూసిందే యోహాను చూశాడు, ఆ దూత విన్నదే యోహాను విన్నాడు. ఈ రోజు కూడా ఈ కాలములో ఏడవ దూత చూసిందే ఇప్పుడు యోహాను చూడాలి. ఇప్పుడు పక్షిరాజులు చూడాలా? ఏడవ దూత పక్షిరాజు చూసిందే, ఏడవ దూత పక్షిరాజు విన్నదే ఇప్పుడున్న పక్షిరాజు పిల్లలు వినాలా? ప్రభువా, అది కావాలి ప్రభువా. నేను ప్రార్థిస్తున్నా ఈ రాత్రి. చాలామంది ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో చాలామంది మోసపోతున్నారు. ప్రభువా, తెరువు వాళ్ళకు వాక్యం, తెరువు వాళ్ళకు ప్రత్యక్షత, తెరువు వాళ్ళకి ముద్రలు, వాళ్ళకు నిజంగా కొత్త జన్మ గూర్చి కూడా అర్థమయ్యేటట్లు చేయి దేవా. కొత్త జన్మ జరిగినప్పుడే పశ్చాత్తాపం ప్రారంభమవుతుంది. అది వాళ్ళు గ్రహించేటట్లు చేయి దేవా. వాక్యం తెరవబడితే తప్ప, ఏడవ ముద్ర తెరవబడితే తప్ప, ఎందుకంటే ఏడవ ముద్ర కింద మాత్రమే కొత్త జన్మ ఉన్నదన్నాడు ప్రవక్త. ప్రభు అది తెరవబడితే తప్ప అది జరగదని గ్రహించేటట్లు చేయదేవా. అప్పటి వరకు అది నటననే, అప్పటి వరకు అది కేవలం నేను మారినానని మోసం చేసుకోవడమే, నేను కొత్త జన్మ పొందుకున్నానని తనను తాను మోసం చేసుకోవడమే, మేము బాప్తిస్మం పొందినాం నీళ్ళల్లో అని సంతోషపడమే తప్ప, నేను అపోస్తల బోధలో ఉన్నానని సంతోషపడమే తప్ప వాళ్ళకి అసలు కార్యం జరగలేదని ప్రవక్త అంటున్నాడు. అది గ్రహించేటట్లు చేయిదేవా. ఈ వర్తమానము అందరి దగ్గరికి వెళ్ళాలని నేను ప్రార్థిస్తున్నా. అందరు వీటిని గ్రహించాలని నేను ప్రార్థిస్తున్నా. దేవా, అందరికీ ఆ పక్షిరాజు చూపు రావాలని ప్రార్థిస్తున్నా. సాయం చేయి. నాకు ఇవ్వబడిన ఈ సంఘము కూడా ప్రభువా ఆ పక్షిరాజు చూపును పొందుకునే కృపను దయచేయి. వీళ్ళు నేను చూస్తున్న దాన్ని చూచుదురుగాక. ఎందుకంటే నేను ఏడవ దూత పక్షిరాజు చూసిందే ప్రభువా నేను చూస్తున్నాను. ఈ రోజున నేను ఒక పక్షిరాజుగా దాన్ని చూస్తున్నాను. మీరు దీన్ని చూచుచున్నారా అని చాలాసార్లు మీరు చూచారా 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 అని ఎందుకు ప్రవక్త పదే పదే స్టేట్మెంట్ ఇచ్చినప్పుడల్లా అంటున్నాడో మాకు ఇప్పుడు అర్థమవుతున్నది ప్రభువా. ఆయన చూస్తున్నదే మేము చూడాలని కోరుతున్నాడు. ఆయన ఏది చూస్తున్నాడో అదే మేము చూడాలి. ఎందుకంటే ఆ రోజు యోహానుకు ఆ దూత చూపించిందే చూశాడు యోహాను.
మేము కూడా ఈ రోజున అలానే ఉన్నాం ప్రభువా. ఎందుకంటే ఆ యోహాను ఇప్పుడు మేమైతే ఆ దూత ఏడవ దూత అయి ఉన్నాడు. నువ్వే పంపించావు ఆ దూతను యోహానికి దాన్ని చూపించడానికి ప్రభువా. అందుకే తండ్రి, మేము అది చూసే కృపను దయచేయి. మీరు చూచారా, మీరు చూచారా, మీరు చూచారని ఎందుకు ప్రవక్త అంటున్నాడో మాకు ఇప్పుడు అర్థమైంది ప్రభువా. మాకు ఆ చూపు కావాలి, మాకు ఆ దృష్టి కావాలి. ఆయన వర్తమానంలో ఎప్పుడు చూసినా మీరు చూచారా అని ఎందుకు అంటున్నాడో మాకు అర్థమవుతున్నది. Do you see it, do you see it అని అంటూ ఉన్నాడు ఆయన ఎప్పుడు. ఓ ప్రభువా, మాకు అది ఇవ్వు తండ్రి. మేము పరిశుద్ధ గ్రంథాన్ని ఇప్పుడు ఆ ముద్రల్లో నుండి చూసే కృపనివ్వు, నీ చూపులో నుండి చూసే కృపనివ్వు, వాక్యమును నీ చూపులో నుండి చూసే కృపనివ్వు. నీ చూపులో నుండి చూస్తే మేము కనబడతాం అక్కడ. Thank you lord. నీ చూపులో నుండి చూస్తే మేము కనబడతాం ప్రభువా, ఎందుకంటే నువ్వు మమ్మల్ని చూసావు అక్కడ. అందుకే నీ దృష్టితో మేము చూసే కృపను దయచేయి. మమ్మల్ని మేము చూసుకునే కృపనివ్వు. నీలో మా స్థానం ఏంటో చూసుకునే కృపనివ్వు. నీలో మేము ఏమై ఉన్నామో చూసుకునే కృపనివ్వు. ఆ దయ మాకు చూపించు దేవా. ఇంకా వాక్యాన్ని బయలుపరచు దేవా. ఇంకా తెరువు దేవా మాకు వర్తమానాన్ని, అనేక విషయాలు మాకు బయలుపరచమని నీకు పూర్తిగా సమర్పించుకుంటూ యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను. ఆమేన్.